Hi legend viewers, తెలంగాణలో నోటిఫికేషన్లు TSPSC నుండి ఏది రావాలన్నా లేదా గతంలో ఇచ్చినటువంటి డేట్ల పోస్ట్ పోన్లు మళ్ళీ తెలవాలన్నా, జరిగిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ రావాలన్నా TSPSC చైర్మన్ మరియు సభ్యులు ఉంటేనే ఇది సాధ్యం. వాళ్ళ రాజీనామాలు ఆమోదం పొంది కొత్త చైర్మన్ కొత్త సభ్యులు వచ్చే వరకు కూడా మనం వీటి నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దని గతంలో చెప్పుకున్నాం. సో అయితే గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నటువంటి రాజీనామాల అంశం సో పూర్తిగా క్లోజ్ అయిందని చెప్పొచ్చు. సో ఈరోజు ప్రధాన కథనాలలో అన్నీ కూడా అవే వచ్చాయి. TSPSC చైర్మన్ రాజీనామా, TSPSC చైర్మన్ మరియు సభ్యుల యొక్క రాజీనామాలకు ఆమోదం, కొత్త టీఎస్పీఎస్సికి లైన్ క్లియర్. సో రాజీనామా అందరిది కూడా గవర్నర్ గారు ఆమోదించినట్టుగా, దీంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. ఈ రాజీనామాలుకు ప్రభుత్వం నుండి లేదా అడ్వకేట్ నుండి సలహాలు తీసుకున్న తర్వాత మేము అట్నుండి వచ్చినటువంటి ఇమీడియట్లీగా ఆమోదించినాం. గవర్నరు గారు మేము నిరుద్యోగులకు మంచి చేయడంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకాడేయం, వాళ్లకు మంచి చేయడం కోసమే గవర్నర్గా నా వంతు పాత్ర కూడా ఉంటుందని చెప్పినట్టుగా, సో మేము ఆలస్యం చేయలేదు, లీగల్ ఒపీనియన్ తీసుకున్నాం, ప్రభుత్వ ఒపీనియన్ తీసుకున్నాం, అది అందిన వెంటనే రాజీనామాకు ఆమోదించినాం. ఇక్కడ ఎక్కడ కూడా గతంలో జరుగుతున్నటువంటి సిట్ దర్యాప్తుకు అడ్డంకులు రాకుండా సిట్ దర్యాప్తును కానీ గతంలో జరిగిన అక్రమాల మీద కానీ తప్పకుండా నిష్పక్షపాతంగా విచారణ జరగాలని, దోషులను నిరుద్యోగులకు అన్యాయం చేయడంలో ఎవరైనా దోషులున్నారని తేలితే తప్పకుండా ఇంకొకసారి భవిష్యత్తులో ఎవరు కూడా ఆ తప్పు చేయకుండా ఉండే విధంగా శిక్ష వేయాలని గవర్నర్ గారు ప్రభుత్వానికి సూచిస్తూ ఈ రాజీనామాలను ఆమోదించడం జరిగింది. వాస్తవానికి మన దగ్గర ఉన్న TSPSC సభ్యులు ఐదుగురు, చైర్మన్ ఒకరు, ఆరుగురు. సో చైర్మన్ రాజీనామా, ముగ్గురు సభ్యుల రాజీనామాలు అయిపోయాయి. ఇక మిగిలింది ఇద్దరు సభ్యులు ఉన్నారు. ఓవరాల్గా టీఎస్పీఎస్సిలో పది మంది సభ్యులు, ఒక చైర్మన్ ఉంటారు, అంటే పదకొండు మంది ఉంటారు. సో ఇద్దరు రాజీనామా చేస్తారా చేయరా అని పక్కకు పెడితే ఎనిమిది మంది సభ్యులను ఒక చైర్మన్ను ప్రస్తుత ప్రభుత్వం నియమించడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి తీర్మానం కూడా మెజారిటీ సభ్యులు లేకపోతే చైర్మన్ తీర్మానం ప్రకారం వస్తూ ఉంటాయి కాబట్టి సో అతి త్వరలోనే కొత్త చైర్మన్ వస్తారని, చైర్మన్గా ఐఏఎస్ లేదా ఐపీఎస్ వ్యక్తులు ఉంటారని, సో ఎవరు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినా ప్రస్తుతం ఐఏఎస్ ఐపీఎస్ పదవిలో ఉన్నట్టయితే రాజీనామా చేయాల్సి ఉంటుందనే విషయాన్ని మనం గ్రహిస్తున్నాం. సో ప్రధానంగా Akunuri Murali sir I A S retired, ఆయన విద్యా వ్యవస్థ మీద కొంత మన ఊరు మనబడి అనే ప్రోగ్రామ్ డిజైనర్ ఏపీ నుండి. సో అట్లా ఆయనను ఎడ్యుకేషన్ మీద పట్టుందని పేపర్ లీకేజీలో ఆయన చాలాసార్లు నిలదీసినటువంటి అనేకమైనటువంటి సెమినార్లు, అనేకమైనటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు మాట్లాడిన వ్యక్తి, ఈ సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి ఆయననే నియమించవచ్చు చైర్మన్గానే ఒక చర్చ నడుస్తుంది. సో కోదండరామ్ సార్ అనే చర్చ కూడా వచ్చింది, బట్ అది కూడా ఉండకపోవచ్చు. బట్ ఎవరు వచ్చినా కూడా ప్రభుత్వాన్ని కానీ నిరుద్యోగులను కానీ ప్రభుత్వం వైపు ఉండడం అనేది కాకుండా నిరుద్యోగుల కష్ట నష్టాలను తెలుసుకోగలిగి నిరుద్యోగులకు ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా వ్యవస్థను ముందుకు తీసుకుపోయేటువంటి ఒక పర్ఫెక్ట్గా పారదర్శకంగా పరీక్షలు నిర్వహించి ఫలితాలను ఇచ్చేటువంటి చైర్మన్ మరియు వ్యవస్థ రావాలని మనందరం ఆశిద్దాం. సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులకు వెళ్ళి కొంచెం మెరుగ్గా ప్రభుత్వం నోటిఫికేషన్ల సైడ్ అడిగేస్తుందని చెప్పొచ్చు. అతి త్వరలో ఈ చైర్మన్ మరియు సభ్యులను నియమిస్తే మనకు TSPSC నుండి గతంలో క్యాన్సిల్ అయినటువంటి ఎగ్జామ్స్ మీద నిర్ణయాలేంటి, ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ టూ అనేది పోస్ట్పోన్ అయింది, దాన్ని అలానే కొనసాగిస్తారా లేదా దానికి అడిషనల్గా పోస్టులను కలిపి మళ్ళీ ఏమైనా చేస్తారా? నెక్స్ట్ గ్రూప్ వన్ అనేది ఇప్పటికి రెండు సార్ల ప్రాబ్లం వచ్చింది, ఒకసారేమో పేపర్ లీకేజ్, మరొకసారేమో ఎగ్జామ్ సరిగా నిర్వహించలేదని. సో దాన్ని ఏం చేస్తారు భవిష్యత్తులో? ఆల్రెడీ ఫిబ్రవరిలో లేదా ఏప్రిల్లో ప్రభుత్వ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తా అన్నది, ఫిబ్రవరిలోనే ఫస్ట్ వీక్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామేమన్నది. సో అదేం జరుగుతుంది? ఈ రెండు కలిపి మళ్ళీ ఏమైనా పోస్టులు పెంచి ఇస్తారా? సో అట్నే D A O paper leakage, group four result, so వీటన్నిటికి కూడా పూర్తి స్థాయి క్లారిటీ రావాలి. మనతో ఒకరు మాట్లాడాలి అధికారికంగా అని అంటే చైర్మన్ రావాలి. సో అది అతి త్వరలో జరుగుతుందని ప్రభుత్వం దీనికి సంబంధించి ఇప్పటికే యూపీఎస్సీ తరహాలో నియమించాలని యూపీఎస్సీ చైర్మన్ కలిశారు. కేరళలో పటిష్టంగా ఉందని కేరళలో ఉన్నటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ను స్టడీ చేశారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో ఒక పగడ్బందీ TSPSC ఏర్పడుతుందని ఆశిద్దాం. తర్వాత అన్నీ కూడా కరెక్ట్గా జరుగుతాయని ఆశిద్దాం. నిరుద్యోగులకు మేలు జరగాలని జరుగుతుందని కోరుకుందాం. Wish all the best. నిరుద్యోగులు కొంచెం స్పీడప్గా అండి, చదవడంలో ముందుండండి, కొంచెం పుస్తకాలు ఏమైనా పక్కకు పెడితే ఇక మళ్ళీ తీసి లైన్లోకి రండి. దయచేసి ఎగ్జామ్స్ డేట్స్ వచ్చినాక చదవడం కాకుండా ముందు నుండే చదివే ప్రయత్నం చేయండి. తీరా ఎగ్జామ్ డేట్ వచ్చినాక పోస్ట్పోన్ చేయండి, మాకు ఆ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ అనే గాయి చేయకుండా ఉండే ప్రయత్నం చేయండి. మీరు ఎన్నుకున్నటువంటి, మీరు కావాలనుకున్నటువంటి లక్ష్యం కోసం పుస్తకాలను మంచిగా దగ్గర పెట్టుకొని ముందు నుండే చదివే ప్రయత్నం చేసి విజయం సాధించాలి. సో ఆ విధంగా మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Wish you all the best. Good luck.